Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది లెటర్ హెడ్ మీద కనిపించట్లేదు కాబట్టి ఒరిజినల్ లెటర్ కాదు అనుకోవాలా, లేదు ఆల్రెడీ టోటల్ డీటెయిల్స్ తోటి బయటకు వచ్చింది కాబట్టి పేరుతోటి ఫేక్ అనుకోవాలా తెలియనటువంటి పరిస్థితి. అలాగే ఫోన్ నెంబర్ చూస్తుంటే నాకైతే ఫేక్ అనిపిస్తుంది, కానీ సోషల్ మీడియాలో మాత్రం బాగా ఎక్కువగానే సర్క్యులేట్ అవుతుంది. కైండ్ ఆఫ్ ఫన్నీ అనుకోవాలి. బట్ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నిజంగా ఇలా అడిగి అడుగు అడుగుతారేమో అన్నటువంటిది కూడా, అంటే ఒకవేళ ఇది తప్పుడు ప్రచారం అయితే మాత్రం ఖండించాల్సిందే, లేదు నిజంగా జరిగింది అంటే మాత్రం దీని మీద డిస్కషన్ జరగాల్సిందే. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, వైఎస్ఆర్సీపీ అధికారిక గుర్తు, ఎన్నికల గుర్తు ఫ్యాన్, అందరికీ తెలిసిందే. అదే పాటలు కూడా చూసాంగా, గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల గుర్తు మనది ఇది ఫ్యాన్ అని చెప్పి ఏదో వద్దులేండి పోలిక బాగోదు కానీ ఆ చేతిలో పట్టుకుని మరి చూపించారు కదా. సో దీనికి సంబంధించి శివకుమార్ ఎవరైతే ఫౌండర్ ఉన్నారో, వైఎస్ఆర్సీపీ పార్టీ ఫౌండర్ ఉన్నాడో, ఫౌండర్ ప్రెసిడెంట్, ఆయన ఒక లేఖ రాశాడు ఎన్నికల కమిషన్కి పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదున. ఆ లేఖ సారాంశం ఏంటంటే, to the Chief Election Commissioner, Election Commission of India, Nirvachan Sadan, Ashok Road, New Delhi. Subject: request for change of party symbol, Y S R Congress Party. Respected sir, I Shivakumar, the founder of the Y S R Congress Party, hereby submit uh, this letter to uh, letter to request uh, an official change in the party symbol of our registered political party Y S R Congress Party. At present, the symbol allotted to our party is the fan. After careful consideration and uh, internal consultations, I have uh, unanimously decided to request a change our party symbol to the axe. This decision has been made in the best interest of the party's future direction, identify and political strat- identity and political strategy. We kindly request the Election Commission to India uh, to consider this change and uh, uh, allot the axe symbol as our new party symbol at the earliest possible convenience uh, in uh, accordance with the relevant rules and uh, procedure under the Election Symbols, Reservation and Allotment Order nineteen sixty-eight. Please find the enclosed all necessary supporting document, affidavits and uh, resolutions from the party executive committee to support uh, uh, this request. We look forward to your positive consideration and uh, are ready to comply with any further formalities required by the commission in this regard. Thank you your attention and com- cooperation. Sincerely, Shivakumar, founder, Y S R Congress Party. Uh, V I P phone number, Y S R C P founder Shiva Gmail dot com something. ఇది ఇచ్చినటువంటిది లెటర్. నిజంగా చూస్తే లెటర్లో ఉన్నటువంటిది ఒక రకంగా నాకైతే ఎందుకో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఫేక్ అనిపిస్తుంది. బట్ శివకుమార్ అనేటువంటి వ్యక్తికి పార్టీలో ఇప్పుడు ప్రాధాన్యం ఉందా లేదా అంటే డెఫినెట్గా ఇటువంటి లెటర్ ఆయన రాస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయను. ఒకవేళ రాసుంటే అంటే కోపంలో ఇప్పుడు పార్టీ మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మెయిన్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళ చేతిలోనే నడుస్తుంది. అలాగే పార్టీకి సంబంధించి ఎటువంటి నెగిటివ్ ప్రచారం బాగా ఎక్కువైపోయిందో, అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, వీటితోటి నేనేమో ఒక మంచి కాజ్ కోసం నేను ఆ పార్టీ నేను పెట్టాను, కానీ సరే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి, నేను ఆయన అభిమానిని అని చెప్పి నేను పార్టీని ఆయనకు అప్పగించాను. ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు, గౌరవ అధ్యక్షురాలుగా విజయమ్మని తీసేశారు తర్వాత, అది వేరే విషయం. అయినప్పటికీ పార్టీ ఉన్నటువంటి తీరుతెన్నులు, నడుస్తున్నటువంటి తీరుతెన్నులు వీటితో మనస్తాపం చెంది నిజంగానే రాశాడా ఆ కోపంలో అన్నటువంటి అనుమానం కూడా కలుగుతోంది. సో మొత్తానికి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే గండ్రగొడ్డలి అనేది వైఎస్ఆర్సీపీకి ఎలక్షన్ సింబల్, గండ్రగొడ్డలి కావాలి అని. డెఫినెట్గా ఇది సెటైరికల్గానే అనిపిస్తుంది నా వరకు, ఎందుకంటే తప్పు మాట్లాడకూడదు, తప్పు గాసిప్స్ అనేవి మనం ప్రచారం చేయకూడదు, ఖచ్చితంగా వాస్తవాలే చూడాలి. కాబట్టి ఇది ఎందుకో ఒక రకంగా నా వరకు అయితే పదమూడు జూలై అంటే జస్ట్ మొన్ననే రాశాడు, ఇంకా రెండు రోజులు కూడా కాలేదు. అంతకుముందు జరిగినటువంటివి, వాళ్ళు మాట్లాడుతున్నటువంటివి, అలాగే ఇటీవల కాలంలో రప్ప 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 అని, అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏ విధంగా జరిగిందో చిత్తూరు బంగారుపాళ్యంలో, అక్కడ డిఎస్పీ చేతిని నరికేండ్రా అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు, అలాగే పేర్ని నాని చీకట్లో వేసేయాలనడం, ఇలాంటి మాటలన్నీ చూసిన తర్వాత నిజంగానే ఫ్యాన్ గుర్తు ఇదంతా ఎందుకు మనకి, మనకి గొడ్డలైతే బాగుంటుంది. అందులోనూ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపింది కూడా గొడ్డలితోటే, ఆ గొడ్డలు ఎక్కడ కొని తీసుకొచ్చారనే తెలిసిందే. సో ఇవన్నీ కూడా కలుస్తున్నాయి కాబట్టి గొడ్డల సింబల్ పెట్టుకుందాం మా ఫ్యూచర్ గురించి అని చెప్పి నిజంగానే మనస్తాపం చెంది రాశాడా అన్నటువంటిది ఒక అనుమానం అయితే, లేదు ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ భావజాలాన్ని ఇలా ఉంది అని చూపించడం కోసమని ఇంకెవరన్నా క్రియేట్ చేశారా ప్రత్యర్థులు, ఈ ఈ రెండు అనుమానాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఒకవేళ నిజంగానే ఈ సింబల్ మార్పు అనేది వచ్చింది అంటే ఈ పాటికి మీడియాలో పెద్ద చర్చగా జరిగేది, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది వైరల్గా, రేపో మాపో దీని మీద ఏంటి ఈ డిబేట్లు ఇవి మాట్లాడుకుంటూ ఉంటారు. డెఫినెట్గా ఫ్యాక్ట్ చెక్ అనేది అవసరం లేదనుకోండి దీనికి, వాళ్ళ పార్టీ యొక్క పరిస్థితిని బట్టి. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే గొడ్డల సింబల్ కావాలని అడుగుతారని నేను అనుకోను. ఆల్రెడీ ఫ్యాన్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, అదే దాన్ని పట్టుకొని వాళ్ళు ఉన్నారు. అండ్ ఇమ్మీడియట్గా సింబల్ మార్చడం అనేది కూడా అంత ఈజీ అయినటువంటి విషయం కాదు. అంటే ఒకవేళ శివకుమార్ ఇంకో ఆలోచన ఏమైనా చేస్తున్నారు, ఇది కూడా అనుమానమే, అనుమానమే సుమా, ఇది నిజం కాదు, ఇది అనుమానం మాత్రమే. ఒకవేళ ఆయన పార్టీ బయటకు వచ్చేసి ఏమైనా పెట్టుకోవాలని చెప్పి చూస్తున్నారా అనేది కూడా చాలామంది డిస్కషన్లో ఉన్నారు. సో గండ్రగొడ్డలకి మార్చాలి అని చెప్పి వాళ్ళ పార్టీకి సంబంధించి మరి ఎలాగా ఏం చేయాలి? ఈ హక్కు అయితే డెఫినెట్గా ఆయనకి లేదు శివకుమార్కి. ఎందుకంటే పార్టీని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేసిన తర్వాత ఆయనే ఆ నాయకుడిగా ఉన్నాడు, అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన డెసిషన్ లేకుండా అయితే ఉండదు. జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడని నేను నేను అనుకోను డెఫినెట్గా. సో ఇది ఎవరు ప్రత్యర్థులు కావాలని చేసినటువంటి పనిలాగా ఒక రకంగా అనిపిస్తోంది. లేదు మనస్తాపం చెంది రాసి వదిలేసినటువంటి లెటర్ కూడా అనుకోవచ్చేమో. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.